మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో గాంధారి ఖిల్లా మైసమ్మ జాతర ఈ నెల 14, 15, 16 తేదీల్లో జరగనుంది. ఈ సందర్భంగా జాతర వివరాలతో పాటు ఖిల్లా విశేషాలు మీకోసం ప్రత్యేకంగా అందిస్తోంది Jaago Online Press. అనాదిగా గాంధారి ఖిల్లా గిరిజనుల ఆరాధ్య ప్రాంతంగా కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వైభవంగా మైసమ్మ జాతరని నిర్వహిస్తారు. 3 రోజుల పాటు సాగే జాతరలో మొదటి రోజు సాయంకాలం దేవతామూర్తులను సదర్ల భీమన్న నుంచి గోదావరికి తీసుకెళ్లి స్నానం చేయిస్తారు. ఆ రాత్రి ఆటపాటలతో గడిపి మరుసటి రోజు మధ్యాహ్నం ఊరేగింపుగా గాంధారి ఖిల్లాకి తీసుకెళ్తారు. చివరి రోజు ఖిల్లాలో ఉన్న మైసమ్మ తల్లి వద్ద పట్టాలు వేసి నైవేద్యం పెట్టి ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం దర్బార్ నిర్వహించి గిరిజనుల కష్టసుఖాలు, ఖిల్లా అభివృద్ధిపై చర్చిస్తారు. ఈ జాతరకు మహారాష్ట్ర నుంచి కూడా గిరిజనులు వస్తారు. చరిత్రలో నాటి పాలకులు గాంధారి ఖిల్లాను అష్టదిగ్బంధనం చేసిన ఆనవాళ్లున్నాయి. దానికి గుర్తుగా మేకలు, కోళ్లను బలిచ్చే సాంప్రదాయం నేటికీ ఈ జాతరలో కొనసాగుతోంది. దాదాపు 400 ఏళ్ల క్రితం అరుదైన గోండ్వానా రాతి గుట్టలపైన మానవ నిర్మిత అద్భుత చారిత్రక కట్టడం గాంధారి ఖిల్లా. ఈ కోటని ఎవరు నిర్మించారనే విషయంలో స్పష్టత లేదు. కోటను పరిశోధించిన చరిత్రకారులకు ఆ కాలం నాటి పనిముట్లు, చిత్రలేఖనాలు కోటలో దొరికాయి. కొన్ని ఆధారాల ప్రకారం 6వ శతాబ్దంలో కందారపురం పేరుతో గాంధారి కోటని రాజధానిగా చేసుకుని సోమదేవరాజు పాలించినట్లు తెలుస్తోంది. ఆయన కొడుకు మాధవవర్మ కాకతీయుల మూలపురుషుడనే ప్రస్తావన సిద్ధేశ్వర ప్రతాప చరిత్రలో ఉన్నట్లు చరిత్రకారులు గుర్తించారు. రాష్ట్రకూటుల సామంతుడైన మేడరాజు ఈ గాంధారి కోటను పటిష్టం చేశాడు. ఆయన పేరుతో ఉన్న మేడ చెరువు నేటికీ కోట దిగువన కనిపిస్తుంది. పద్మనాయక రాజులు రాచకొండ కేంద్రంగా పరిపాలిస్తున్న సమయంలో వైష్ణవ మత వ్యాప్తి కోసం పెద్దిరాజు అనంతరాజు, రఘునాయకులు కోటలో హనుమంతుడి విగ్రహ ప్రతిష్ఠ చేశారు. దీన్ని ధృవీకరించే 15వ శతాబ్దపు తెలుగు శాసనం నేటికీ కోటలో కనిపిస్తుంది. క్రీస్తు శకం 1300లో కథాగేయంగా గాంధారి కథ రచన చేసినట్లు చరిత్రకారులు గుర్తించారు. కానీ కవి విషయంలో స్పష్టత లేదు. గుట్టపైన 12 అడుగుల నాగశేషుడి ఆలయం, కోట గోడలపైన చెక్కబడిన వివిధ దేవతా మూర్తులు, కోట రక్షకుడైన కాలభైరవుడు, 30 అడుగుల ఎత్తైన ప్రవేశ ద్వారం, ఇవే కాక రాజుగారి భార్యల కోసం నిర్మించిన సవతుల బావులు, నీటి కాలువలు, శత్రువుల రాకను పసిగట్టే నగారగుండు వంటి విశేషాలెన్నో ఉన్నాయి.
మంచిర్యాల పట్టణానికి 12 కిలోమీటర్ల దూరంలో మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామంలో ఈ కోట ఉంది. మంచిర్యాల వరకు రైల్లో వచ్చి అక్కడ నుండి రోడ్డు మార్గంలో ఈ కోటను చేరుకోవచ్చు. గుట్టపైకి మాత్రం నడవాల్సిందే. మీరు గనక ట్రెక్కింగ్ ప్రియులైతే ఈ కోట మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కాబట్టి ఈ నెల 14, 15, 16 తేదీల్లో జరిగే జాతర సమయంలో వీలు చేసుకుని ఈ కోటకి వెళ్ళిరండి. అద్భుతమైన అనుభూతిని మీ సొంతం చేసుకోండి. ఒకవేళ ఆల్రెడీ కోటకి వెళ్ళి ఉంటే మీ అనుభూతిని వీడియో కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీడియోకి ఓ లైక్ పడేసి మర్చిపోకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కూడా కొట్టేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.